Praise Lord, good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతి దినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరులు, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలవంచినట్లయితే, మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈ రోజు నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా నీ మాటతో మమ్మల్ని అందరినీ నన్ను ప్రభా తృప్తిపరచండి అయ్యా. నీ వాక్కుతో మమ్మల్ని అందరినీ సరిచేసి సన్మార్గములో సత్య మార్గములో నన్ను ఎటువంటి పాపం వైపుకి వెళ్లకుండా నీ మార్గములో నీ కృపగల స్థల వైపుకు తిరిగే భాగ్యము ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, ఈరోజు ఎవరైతే పుట్టినరోజులు వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్నారో వారిని ప్రత్యేకంగా నీ చేతులకు అప్పగిస్తూ నేను సంవత్సరమైన దయా కిరీటాలతో నీ బిడ్డలను మీరే తృప్తిపరచమని, ఆరోగ్యాలతో నింపమని, అలాగే ప్రయాణాలు చేస్తున్న వారందరినీ సుఖవంతమైన ప్రయాణాలతో వారిని నడిపించమని, అలాగే భారతదేశము నాయన ప్రభా పాకిస్తాన్తో జరుగుతున్నటువంటి యుద్ధములో శాంతియుత నాయన ప్రభా యుద్ధాన్ని ఎవరికి ఎటువంటి నాయన ప్రాబ్లమ్స్ లేకుండా మీరే నాయన సెటిల్ చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనము దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడు, ప్రతి ఆదివారం వెళ్తాం కదండి దేవుని యొక్క మందిరానికి వెళ్తున్నప్పుడు మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది మనం సరి చేసుకోవాలి. ఎందుకంటే దేవుని మందిరమును మన ఇల్లులా చూసుకోకూడదు, దానికి హై ప్రయారిటీ ఇవ్వాలి దేవుని యొక్క మందిరానికి. మన ఇల్లులా చూసుకుంటే ఏమవుతుందంటే అక్కడ మనకి భయం ఉండదు, అక్కడ హోలీనెస్ ఉండదు. మన ఇష్టానుసారంగా కాళ్ళు చాపుకొని ఇష్టానుసారంగా ఇంట్లో ఎలా ఉంటాం మనం అలాగే ఉంటాం. కాబట్టి దేవుని యొక్క మందిరాన్ని మనం మన ఇంటికన్నా చాలా హై ప్రయారిటీ హోలీ ప్లేస్, పరిశుద్ధ స్థలముగా నువ్వు ఎప్పుడైతే దాన్ని నీ హృదయంలో తలంచుతావో అక్కడ గొప్ప దీవెన నీకు దొరుకుతుంది నా ప్రియ సహోదరి సహోదరుడా. యేసు ప్రభు వారిని మట్ల ఆదివారం రోజున హోసన్నా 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 అని ఊరేగించుకుంటూ ఆ తీసుకెళ్లారు. యెరూషలేము వీధుల్లో ఆ గాడిద మీద ఎక్కించి తీసుకెళ్లారు. హోసన్నా అనే మాటకు అర్థం ఏంటంటే ఇప్పుడే మమ్మల్ని రక్షించు, ఇప్పుడే మమ్మల్ని రక్షించు అని అర్థం. అయితే ఆయన వెళుతుండగా దేవుని యొక్క మందిరం కనపడదు అక్కడ ఆయనకి. ఎప్పుడైతే దేవుని మందిరం చూస్తాడో ఆ మందిరం ఆయనకి ఎలా కనపడదంటే అక్కడ ఆరాధన క్రమం లేదు, అది ఒక దొంగల గుహగా కనపడ్డది. వెంటనే యేసయ్య కొరడా తీసి అక్కడ వ్యాపారం చేస్తున్న వారందరినీ అక్కడ వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తాం. దేవుని మందిరంలో ఏముండాలంటే క్రమము, ఆరాధన క్రమం ఉండాలి. లేకపోతే అది మందిరమే కాదు, అది పెద్ద మందిరము, కానీ అక్కడ ఏముంది, వ్యాపారం జరుగుతుంది. ఈరోజు మన యొక్క వాక్యాంశం ఏంటంటే ఆ లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం నలభై ఐదో వచనంలోని ఇదే మాట ఉంటది. అలాగే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండు వచనం నుండి పదమూడో వచనం వరకు ఇదే మాట ఉంటది. దీన్ని పాత నిబంధనలో యెషయా భక్తుడు కూడా యాభై ఆరో అధ్యాయం ఏడవ వచనంలో కూడా ఈ మాటను మనం అక్కడ రాయబడి ఉంది. ఏంటంటే ముందు యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఏడవ వచనం చదువుదాం. నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింప చేసేదను, నా బలిపీఠం మీద అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరము అనబడును. నా మందిరానికి వస్తే నాకెంతో ఆనందం అంటున్నాడు ఆయన. ఆయన పిల్లలైనటువంటి మనము దేవుని యొక్క మందిరానికి వెళ్తే ఆయన చాలా సంతోషిస్తాడు. అంతేకాదు, మనం అర్పించు బలి అర్పణలు ఆయనకి అంగీకారములు అవుతాయంట. ఏమంటున్నాడంటే, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరము. ఇదొక ప్రేయర్ మీట్, అందరూ కలుసుకుని ఇక్కడ ఆరాధించుకునే స్థలం అని చెప్తున్నాడు. మరి మందిరం లేని టైంలో, మోషే టైంలో దేవుడు ఏం చేశారంటే, ఆయనకి ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు ప్రత్యక్ష గుడారములు దేవుడు వారికి ఏర్పరిచాడు. ప్రత్యక్ష గుడారాన్ని టాబర్నికల్ అంటారు. దాన్ని త్రీ పార్ట్స్ కింద ఉండేది. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఆవరణములో సామాన్య ప్రజలు ఉండేవారు, పరిశుద్ధ స్థలములో యాజకులు ఉండేవారు. అతి పరిశుద్ధ స్థలములో సంవత్సరానికి ఒకసారి సర్వ మానవాళి పాప పాపాల యొక్క పరిహారార్థంగా బలిపశు యొక్క రక్తాన్ని ఆ యొక్క ప్రధాన యాజకుడు ఆ రక్తంను తీసుకుని వెళ్ళి అక్కడ ప్రోక్షణ చేసేవాడు. ఆయన కూడా హోలీగా లేకపోతే మరలా వెళ్ళిన వ్యక్తి తిరిగి వచ్చేవాడు కాదు. అంతగా దేవుని యొక్క మందిరానికి అంత ప్రయారిటీ ఇచ్చేవారు, భయపడేవారు దేవుని యొక్క మందిరంలో అడుగు పెట్టడానికి, అంత హోలీ ప్లేస్ అని. ఆ తర్వాత ఇస్రాయేలీలు మరి బబులోనులో బానిసలుగా ఉన్నప్పుడు కొరేస్ టైంలో కొరేసుని దేవుడు ప్రేరేపించగా అక్కడ నెహెమియా, జెరుబ్బాబెలు, ఎజ్రా వీరి యొక్క మరి కొరేసు ప్రేరేపించిన తర్వాత నెహెమియా వెళ్ళి ఆ యొక్క యెరూషలేము ప్రాకారం చుట్టూ గోడ కట్టించి యాభై రెండు రోజుల్లో అక్కడ దేవుని దేవుని యొక్క మందిరాన్ని ఏర్పరుస్తారు. ఆ మందిరాన్ని ఏర్పరిచిన తర్వాత మరలా ఆయన అర్తహషస్త టైంలో మరలా ఆయన బబులోనికి వెళ్ళిపోతాడు. ఈ లోపు జరిగింది ఏంటంటే అక్కడ నెహెమియా కొన్ని రూల్స్ పెట్టాడు. ఇక్కడ ఉంటున్న యూదులు, ఇస్రాయేలీలు, ఇక్కడ ఉంటున్న యూదులు అన్య జనముతో పొత్తు పెట్టుకోకూడదు, వారి పిల్లలను మీరు, మీ పిల్లలను వారు వివాహం చేసుకోకూడదు, వారితో సహవాసం చేసుకోకూడదు అని ఆ ఒక రూల్ పెట్టి వెళ్ళిపోయాడు. దేవుని యొక్క ఆరాధన క్రమాన్ని చేసుకోమని దేవుని యొక్క మందిరాన్ని కట్టించి వెళ్ళాడు. ఆ తర్వాత ఆ యొక్క మందిరములో ఏమైందంటే దేవుని యొక్క ఆరాధన జరగట్లేదు.
ఆ తర్వాత ఈ విషయము నెహెమ్యాకు తెలిసింది. ఇంతకీ విషయం ఏంటంటే, అక్కడ మందిరం యొక్క యాజకుడైనటువంటి ఎలియాషీబు అనే ఒక ప్రధాన యాజకుడు అక్కడ టోబియో అనే ఒక వ్యక్తితో బంధుత్వం పెట్టుకుంటాడు. బంధుత్వం పెట్టుకున్న తర్వాత వాళ్ళిద్దరు వియంకులు అయ్యారు, చుట్టాలైపోయారు. మరి అతని మీద ఇత అతన్ని టోబియోని ఏమనలేడు ఎలియాషీబు. ఈ యొక్క టోబియో మరి అతని యొక్క అధికారంతో ఏం చేశాడంటే, దేవుని మందిరంలో ఉన్నటువంటి కొన్ని రూమ్స్ ని అతను ఏం చేశాడంటే అతని యొక్క స్టోర్ రూమ్ల కింద మార్చుకున్నాడు. అతని యొక్క ఆస్తి ఐశ్వర్యాలు రకాల వస్తువులన్నీ కూడా అక్కడ పెట్టడం ప్రారంభించాడు. దేవుని యొక్క మందిరంలో క్రమం లేదు. ఈ వార్త మరలా నెహెమ్యాకు తెలిసి మరలా వచ్చింది. ఆ టోబియో యొక్క వస్తువులన్నీ బయట పారేసి మరలా దేవుని యొక్క క్రమాన్ని, ఆరాధన క్రమాన్ని మరి ఏర్పరిచాడు. ఇది మనకి నెహెమ్యా గ్రంథము పదమూడో అధ్యాయం ఐదో వచనం నుంచి ఈ మాటలు మనం చూడొచ్చు. దేవుని మందిరంలో ఏముండాలంటే దేవుని మందిరంలో ఆరాధన జరగాలి, దేవుని మందిరంలో ప్రార్థనలు జరగాలి, దేవుని మందిరంలో మన అంగలార్పు ఉండాలి, దేవుని మందిరంలో వాక్య పఠనం ఉండాలి. అక్కడ ఏముంటదంటే దేవుని సన్నిధి పుష్కలంగా మనకి అక్కడ లభిస్తుంది. అంతే తప్ప దేవుని మందిరాన్ని మన ఇష్టానుసారంగా వాడకూడదు. ప్రస్తుతం దేవుని యొక్క మందిరాలు మనం ఎలా వాడుతున్నామంటే అదేదో మనకి ఒక మన వ్యాపార కూడలికి ఒక అడ్డాగా వాడుతున్నాం. కొంతమంది దేవుని యొక్క మందిరాన్ని ఆ ఇల్లు ఇల్లు అడ్రస్లు ఇస్తే ప్రాబ్లం అని చర్చ్ అడ్రస్లు వ్యాపార అడ్రస్ల కింద మార్చుకుంటున్నారు. మరికొంతమంది అది ఒక పిక్నిక్ స్పాట్గా వారానికి ఒకసారి కలుసుకోవడానికి ఒక పిక్నిక్ స్పాట్గా దేవుని యొక్క మందిరాన్ని పెట్టుకుంటున్నారు. మరికొంతమంది దేవుని యొక్క మందిరాన్ని ఎలా చూస్తున్నారంటే అదొక స్టేటస్లు చూపించుకోవడానికి వాడి యొక్క కూడలిగా దేవుని యొక్క మందిరాన్ని వాడుతున్నారండి. మరి ఓల్డ్ టెస్ట్మెంట్ లో అయితే దేవుని యొక్క మందిరంకి చాలా భయపడేవారు. మరి యేసు ప్రభు వారు శిలువ మరణం అయిన తర్వాత మరి దేవుని యొక్క మందిరంలో ఉన్నటువంటి ఆ యొక్క తెర పైనుండి కింద వరకు ఎప్పుడైతే చినిగిందో ఆ మందిరంలో ఇంకా అందరికీ యాక్సెస్ వచ్చింది. ఇంకా భేదం లేదనమాట. ఎవరైనా ఎక్కడైనా కూర్చోవచ్చు, ఎవరైనా ఎక్కడైనా ఎలాగైనా ఆరాధన చేసుకోవచ్చు అని ఆ దేవుడు అందరికీ కూడా ఒక చక్కటి యాక్సెస్ దేవుడు యేసయ్య మనకు కల్పిస్తే దాన్ని మనం అలుసుగా తీసుకుని దేవుని మందిరాన్ని మనం ఏం చేస్తున్నాం? దొంగల గుహగా చేస్తున్నాం, వ్యాపార కూడలిగా చేస్తున్నాం. దాన్ని ఒక మన యొక్క వ్యాపారానికి ఒక అడ్రస్గా ఒక కూడ కూడలిగా పెట్టుకుని అక్కడే మనం వ్యాపారాలు సాగిస్తున్నాం. దేవునికి అదే కోపం వచ్చింది యేసయ్యకి. ఆయన ఎప్పుడైతే యెరూషలేము పట్టణంకి లోపలికి వెళ్ళాడో ఆ యొక్క మట్లాదివారం రోజు వెంటనే కొరడా తీసడానికి చాలా బాధ అనిపించింది. మనసులో బాధ అనిపించి వెంటనే ఆయన కోపంతో కొరడా తీసకుంటున్న వ్యాపారం చేస్తున్న వారందరినీ కూడా అక్కడి నుంచి చల్లా చెదురు చేసినట్లుగా మనం చూస్తాం. ప్రసంగి భక్తుడు అంటాడు, నీవు దేవుని యొక్క మందిరంకి వెళ్ళినప్పుడు నువ్వు ఎలాగుంటున్నావు అనేది ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో.
బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించొద్దు. చాలా జాగ్రత్తగా నీ నడవడికను చూసుకోమని హెచ్చరికిస్తున్నాడు. మనం ఏదో సరదాగా వెళ్ళి కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకోవడానికి వెళ్ళేది కాదు దేవుని యొక్క మందిరం. దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఆరాధన చేసుకోవడానికి, దేవుని యొక్క సన్నిధిలో ఆయన మాటలు వినడానికి, మన పాపములు ఒప్పుకోవడానికి, దేవునితో మన బాధలు చెప్పుకోవడానికి, దేవుని యొక్క వాక్యంతో బలపడడానికి దేవుని సన్నిధికి, దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి. అంతే తప్ప సరదాగా కబుర్లు చెప్పుకోవడానికి, సరదాగా మన డ్రెస్సులు చూపించుకోవడానికి, ఏదో సరదాగా మనం అక్కడ ఆ ఒక ప్రయారిటీ కోరుకోవడానికి దేవుని మందిరానికి వెళ్తే నువ్వు దేవుని మందిరంలో ఉండట్లేదు. అది దేవుని మందిరంగా నువ్వు చేయట్లేదు. దేవుడు నిన్ను ఉమ్మి వేస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మందిరము నీ ఇల్లుగా చూడొద్దు. దేవుని యొక్క మందిరము ఒక ప్రత్యేకమైన ప్లేస్, అది హోలీ ప్లేస్. అక్కడ నిష్టానుసారంగా కాళ్ళు చాపుకొని కూర్చొని నిష్టానుసారంగా రిలాక్స్ అవ్వడానికి కాదు, భయముతో భక్తితో గడగడ వణుకుతూ దేవుని మందిరములో మనం అడుగు పెట్టాలి. అది దేవుని యొక్క మందిరము, అది ప్రార్థన మందిరము. అక్కడ దేవునికి మనము మనము దేవునితో మాట్లాడుకునేది, దేవుడు మనతో మాట్లాడుకునే ఒక పరిశుద్ధమైన స్థలముగా మనం ఎప్పుడైతే భయముతో భక్తితో దేవుని మందిరంలో ఉంటామో దేవుడు మనతో సూటిగా ఉంటాడు. మన యొక్క హృదయం అనే మందిరాల్లో ఆయన నివసిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అట్టి భయముతో అట్టి భక్తితో దేవుని మందిరంలో అడుగుపెట్టు. అంతేగాని ఏదో సరదాగా వెళ్తున్నట్టుగా దేవుని మందిరానికి వెళ్ళావా, దేవుడు శిక్షిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.